ఆస్ట్రేలియా పర్యటన కోసం యువ ఆటగాడు నితీష్ రెడ్డిపై ఆల్రౌండర్ బీసీసీఐ ఆల్రౌండర్గా బీసీసీఐ విశ్వాసం చూపించింది. ఇప్పటి వరకు అతను దాన్ని పూర్తిగా సరైందని నిరూపించాడు. అయితే నితీష్ పర్త్లో అరంగేట్రం చేశాడు. కష్ట సమయాల్లో బ్యాట్తో అద్భుతాలు చేశాడు. ఆడిలైడ్తో జరుగుతున్న డే అండ్ నైట్ టెస్ట్లో కూడా అతను ఆకట్టుకున్నాడు. ఆస్ట్రేలియన్ బౌలర్లపై దాడి చేస్తున్నప్పుడు నితీష్ వేగంగా పరుగులు తీసేందుకు ప్రయత్నించాడు. ఈ సమయంలో అతను స్కాట్ బోలాండ్పై అద్భుతమైన సిక్సర్ కొట్టాడు. అతనితో పాటు క్రీజ్లో ఉన్న జస్ప్రీత్ బుమ్రా కూడా షాక్ అయిపోయాడు. భారత జట్టు ఇరవై ఆరో ఓవర్లో కెప్టెన్ రోహిత్ శర్మ వికెట్ కోల్పోయింది. ఆపై నితీష్ రెడ్డి ఏడో నెంబర్లో బ్యాటింగ్కి వచ్చాడు. అతను ప్రారంభంలో కొంత సమయం తీసుకున్నాడు. కానీ రిషబ్ పంత్, అశ్విన్లో అవతలి ఎండ్ నుంచి ఇబ్బందులు పడుతూ పెవిలియన్కు చేరారు. ఈ సమయంలో నితీష్ మొదట మిచెల్ స్టార్క్ పై డీప్ ఎక్స్ట్రా కవర్ పై సిక్స్ కొట్టాడు. నలభై రెండవ ఓవర్ రెండవ బంతికి స్కాట్ బోలాండ్ పై రివర్స్ స్కూప్ సిక్స్ కొట్టాడు. అసలు ఆ సిక్స్ షాట్కి ఒక్కసారిగా మైదానంలో ఉన్న ఆస్ట్రేలియన్స్ సైతం వారెవ్వా క్యా షాట్ హై అంటూ పెద్ద పెద్దగా అరవడం మొదలుపెట్టారు. నితీష్ అప్పటికే రివర్స్ స్కూప్ను ప్లాన్ చేసి దాన్ని అద్భుతంగా కనెక్ట్ చేసి బంతిని బౌండరీ లైన్ దాటి పంపించాడు. ఈ ఆల్రౌండర్ షాట్ను చూసి అవతలి ఎండ్లో ఉన్న జస్ప్రీత్ బుమ్రా చాలా సంతోషించాడు. నితీష్ రెడ్డి చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేసి భారత స్కోర్ను నూట ఎనభైకి తీసుకువెళ్లడంలో కీలక పాత్ర పోషించాడు. మరొక వైపు కోహ్లీ, రోహిత్ ఇద్దరు ఘోరంగా విఫలమవటం భారత జట్టుకు ఒక రకంగా బ్యాడ్ అని చెప్పుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.